హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా? Welcome to our Radhakrishna tarot 2. అందరు బాగున్నారా? లేచారా? చాయ్ తాగారా? టిఫిన్లు చేశారా? యాక్చువల్గా నేను నిన్ననే చెప్పాలి ఈ విషయం, బట్ ఏంటంటే ఏ రోజుది ఆ రోజే చెప్పడం అలవాటు అయిపోయింది కాబట్టి ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మ్యాటర్ వినండి, ఆ తర్వాత రీడింగ్ అనేది రీడింగ్ చెప్తాను నేను, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ టిఫిన్ చేశారా? టిఫిన్ చేయని వాళ్ళు ఉంటే టిఫిన్ చేసేయండి. అండ్ యాక్చువల్గా ఈరోజు ఏంటంటే మ్యాక్సిమం మీకు విషయం చెప్తాను, బాగా వినండి. అక్టోబర్ 30 ఈరోజు ఏంటంటే శ్రవణ నక్షత్రం, కోటి సోమవారం. అంటే కోటి సోమవారం అంటే ఏంటి ఉషా అని డౌట్ వస్తుంది చాలామందికి, అర్థమైందా? జర ఆగండి చెప్తా నేను. కోటి సోమవారం ఏంటి ఉషా అంటే నార్మల్ సోమవారానికి కోటి సోమవారానికి చాలా తేడా ఉంది, సమజైందా? రెండు వేరు వేరు. ఈరోజు చాలా ముఖ్యమైన అరుదైన రోజు. ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోండి ఈ రోజుని, ఓకేనా? ఈరోజు ఎవరైతే ఉపవాసం ఉండి దాన ధర్మాలు చేసి బ్రహ్మచర్యం పాటిస్తారో వాళ్ళకి కోటి సోమవారాల ఉపవాసాల దాన ధర్మాలు బ్రహ్మచర్యం పాటించిన దానితో సమానం అంట. సో కుదిరితే ఈరోజు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయండి, అర్చన చేయండి, నిత్యం భగవంతుణ్ణి స్మరించండి. ఈ రోజంతా కుదిరితే ఉసిరికాయను దానం చేయండి, ఓకేనా? రావి చెట్టు ఉంటుంది కదా, ఆ రావి చెట్టు టెంపుల్లో ఉంటుంది కాబట్టి సో దాని చుట్టూ ప్రదక్షిణ చేసుకోండి. సో ఇవన్నీ చేసుకోవడం వలన చాలా పుణ్యం దక్కుతుంది. దయచేసి శివభక్తులు ఎవరైనా ఉంటే ఈరోజు మర్చిపోకుండా శివయ్య టెంపుల్కి వెళ్ళండి, దీపారాధన చేయండి, ఉపవాసం చేయండి కుదిరితేనే. లేదు ఉషా మాకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బీపీ లైక్ షుగర్ లాంటివి ఏమన్నా ఉంటే ఓకే, మీ టాబ్లెట్స్ వేసుకొని తినొచ్చు, నో ప్రాబ్లం, ఉపవాసం ఉండాల్సిన అవసరం ఏం లేదు, పర్వాలేదు. కానీ ఆ భగవంతుని మాత్రం స్మరించుకోండి ఈరోజు. సాక్షాత్తు ఆ శివయ్యని స్మరించుకొని ఉండండి. నేను కూడా శివుడి టెంపుల్కి వెళ్తాను, నేను శివభక్తురాలనే కాబట్టి శివుడి టెంపుల్కి వెళ్తాను, శివయ్యకు మీ గురించి చెప్తాను, ఆయన కంపల్సరీ మీ కష్టాలు తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నేను కంపల్సరీ వెళ్తాను, మీరు కూడా వెళ్ళాలని చెప్తున్నాను. సో ఈరోజు ఎవరు కూడా మిస్ అవ్వకండి. అక్టోబర్ 30 శ్రవణ నక్షత్రం, కోటి సోమవారం. దయచేసి టెంపుల్కి వెళ్ళి దీపాలు పెట్టండి, ఉపవాసం, దానం, బ్రహ్మచర్యం ఇవి పాటిస్తే చాలు, ఓకేనా? చాలా మంచి అనేది జరుగుతుంది, ఓకేనా? ఇది ముందుగా ఎందుకు చెప్తున్నానంటే ఫస్ట్ స్టార్టింగ్ ఇది ఎండింగ్లో చెప్తే మ్యాక్సిమం వింటారో వినరో నాకు తెలియదు, అందుకనే ముందుగానే చెప్తున్నా, వినండి, ఓకేనా? Thank you so much. And Radhakrishna tarot కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. మినిమం ఒక 5 మెంబర్స్ కన్నా షేర్ చేసి ఈ వీడియోని వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయమని చెప్పండి, వాళ్ళని కూడా ఒక 5 మెంబర్స్కి షేర్ చేయమని చెప్పడం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you so much. And ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, జస్ట్ వెయిట్ చెప్తాను. మన కంటెంట్ ఏంటంటే, ఈ వీడియో మీ ముందుకు వచ్చింది అంటే డివైన్ మీకు ఏదో చెప్పబోతున్నాడు. ఓకేనా? నా ద్వారా డివైన్ మీకేదో చెప్పబోతున్నారు అని అర్థం. సమజైందా? సరే, కంటెంట్ వైజ్గా వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది జనరల్ రీడింగ్ అండి. జనరల్ అనేది జనరల్గానే ఉంటుంది, అర్థమైందా? 30 or 40% connect అయితే మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి. పైన ఉన్న నంబర్కి కాలర్ మెసేజ్ చేయండి. మనీ అనేది ఖర్చు అవుతాయండి, ఫ్రీ రీడింగ్ అయితే కాదు. ఓకేనా? అండ్ సరే, మన కంటెంట్ వచ్చేసి ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే డివైన్ మీకు ఏదో చెప్పబోతున్నారని అర్థం. ఓకేనా? ఇది జనరల్, మరి మీది పూరా రీడింగ్ అనుకోవద్దు. నాకు కామెంట్లో చెప్పండి, లైక్ చేయండి. హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి హైప్ ప్రెస్ చేయండి, పాయింట్స్ వస్తాయి. పాయింట్స్ పైన ప్రెస్ చేసి కామెంట్ చేయండి. ఓకేనా? మర్చిపోవద్దు. సరే చూద్దాం. హర హర్ మహాదేవ్, ఓం నమ శివాయ, Radhakrishna Radhakrishna, Radhe Radhe. Action speak louder than words. Okay, ఏంటంటే you want to know what someone is feeling with what they are doing. అంటే action speak louder than words అంటే మీ యొక్క కోపాన్ని ఎవరైతే గట్టి గట్టిగా మాట్లాడడం, గట్టి గట్టిగా అరవడం ఎవరైతే చేస్తున్నారో కొంచెం తగ్గించుకోండి. ఆ కోపాన్ని అంట కొంచెం తగ్గించుకోండి. కొన్ని కొన్ని విషయాల్లో మనం అరవడం కన్నా శాంతం ప్రశాంతం చాలా మంచిది. కోపాన్ని తగ్గించుకుంటే చాలా మంచిదండి. అర్థమైందా? And reaching your goal. First of all మీరు ఏదైతే రీచ్ అవ్వాలనుకుంటున్నారో everything you want from this connection will manifest in the near of future. మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో, మీరు ఏదైతే కావాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారో డ్యామ్ షూర్గా చెప్తున్నా అది నిజం కాబోతుంది చాలామందికి. ఓకేనా? లైక్ 3:30 or 4:30, 5 ఈ టైమింగ్లో కనుక మీకు మెలకువ వస్తే, అంటే మీరు అలారం పెట్టుకోకుండా అలాంటి టైమింగ్లో కనుక మీకు మెలకువ వస్తే then మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో అది జరిగింది అని మేనిఫెస్ట్ చేయండి. జరిగింది లైఫ్లో. Thank you, gratitude తెలుపుకోండి, డివైన్ గ్రాటిట్యూడ్ డివైన్ అని చెప్పుకోండి. డ్యామ్ షూర్గా చెప్తున్నా ఖచ్చితంగా జరుగుతుంది. మీ మేనిఫెస్ట్ అట నిజం కాబోతుంది. అర్థమైందా? డివైన్ నాతో చెప్పిస్తున్నాడు. Separation, the part of your partner is on the, మీ దగ్గరికి మీ పార్ట్నర్ సపరేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ మీ అంటే సపరేషన్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మీరు పడుతున్న బాధలు అండ్ అవన్నీ వాళ్ళకు రీచ్ అవుతున్నాయంట, వాళ్ళకి తెలుస్తున్నాయి. అర్థమైందా? అందుకని చెప్పి మీకోసం చాలా తపన పడుతున్నారు వాళ్ళు. అండ్ వీళ్ళు దగ్గర అవ్వబోతున్నారు మ్యాక్సిమం. ఎవరిదో నాకు తెలియదండి, జనరల్ రీడింగ్ మాత్రమే. Unconditional love, the love between you and your person, the internal, nothing and no one can take it Away from you. Okay, వాళ్ళకి మీ పైన చాలా ప్రేమ ఉందంట. ఎందుకంటే ఆ ప్రేమను బయటికి చెప్పుకోవట్లేదు. Because వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారేమో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, మెసేజ్ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారో ఏమో, సంథింగ్ నాకు తెలీదు. కాకపోతే డివైన్ మీకు చెప్పిస్తున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఓకేనా? ఇలా ఎవరైతే ఉన్నారో కొంచెం ధైర్యం, కొంచెం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీద నమ్మకంతో ఉండండి. అర్థమైందా? ఖచ్చితంగా మీ మేనిఫెస్టేషన్ నిజమవుతుంది. సపరేషన్లో ఉన్న వాళ్ళు కూడా దగ్గర అవుతారు. డిస్టెన్స్, ఓకేనా? డిస్టెన్స్ ఎవరైతే లాంగ్ రిలేషన్లో ఉన్నారో వాళ్ళు ఎక్కువగా థింక్ చేస్తున్నారంట మీకోసం, ఎక్కువగా బాధపడుతున్నారు, ఎక్కువగా ఎమోషనల్ అవుతున్నారు, ఎక్కువగా ఇదవుతున్నారు. ఖచ్చితంగా డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు ఇంకా ప్రేమ అనేది ఇంకెక్కువనే అవుతుంది తప్ప తగ్గడం లేదు. ఓకేనా? పేషెన్స్, మీరు ఎంత ఓపిక కొద్దీ, ఎంత సహనం కొద్దీ ఉన్నారో వాళ్ళ పేషెన్స్ అనేది డివైన్ చూస్తున్నారు. వాళ్ళకి అనేది మంచి టైమింగ్ అనేది రాబోతుంది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళ లైఫ్లో టైం చేంజ్ అవ్వబోతున్నది. మంచిగా ఉందనుకున్న వాళ్ళ లైఫ్ చెడుగా మారబోతుంది, బ్యాడ్గా ఉందన్న వాళ్ళది లైఫ్ గుడ్గా మారబోతుంది. అది ఎవరు ఏంటి అనేది మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే తెలుస్తుంది. మ్యాగ్నెటిక్ కనెక్షన్, యా సూపర్ అండి. మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మ్యాగ్నెటిక్ అంటేనే అయస్కాంతం, అలాంటి కనెక్షన్ ఉంది మీకు. మీ ఓకే, మ్యాగ్నెటిక్ కనెక్షన్ అంటేనే అయస్కాంత కనెక్షన్. అంటే మీరు దూరంగా ఉన్నారే తప్ప మీ మనసులు దగ్గరగానే ఉన్నాయి మ్యాక్సిమం చాలామందిలో. అంటే పూరా అందరిది అని నేను చెప్పట్లేదు, జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది జనరల్గానే తీసుకోండి కానీ పూరా చెప్పకండి. ఇది డివైన్ నా చేత చెప్పిస్తున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఓకేనా? Third party situation, third party సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. కొంతమంది చెప్పుకోలేని విధమైన బాధలు పడుతున్నారు. కొంతమంది చెప్పుకుంటే ఏమవుతుందో అన్న ఒక డైనమాలో ఉన్నారు. కొంతమంది అసలు ఉంటామా ఉండమా అన్న ఒక సిచ్యువేషన్లో ఉన్నారు. బట్ డివైన్ మీకు చెప్తుంది ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో రిమూవ్ అవ్వబోతున్నారు. చాలా మటుకు మీ లైఫ్లోకి మీ పర్సన్స్ రాబోతున్నారు. మీరు చేయాల్సిందల్లా మీ వర్క్ ఏంటో మీరు చేసుకుంటూ ధైర్యంగా ముందుకు వెళ్ళడమే. ఓపెన్ your eyes, కళ్ళు తెరిచి చూడండి, ఏది మంచిది ఏది చెడ్డది. అంటే మీరు చూస్తుందల్లా నిజమే కాదు. కొన్ని కొన్నిసార్లు మన కళ్ళకి కనిపించేవన్నీ నిజాలు కావు, చెవులకు వినిపించేటివి కూడా నిజాలు కావు. ఓపెన్ హార్ట్తో కళ్ళు తెరిచి చూడండి, నిజానిజాలని గుర్తించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డివైన్ అదే చెప్తున్నారు. అర్థమైందా? లా ఆఫ్ అట్రాక్షన్ అంట చేయండి, కంపల్సరీ ఇది జరుగుతుంది, ఇది జరిగింది నా లైఫ్లో అని మీరు లా ఆఫ్ అట్రాక్షన్ చేయడం వల్ల ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఏమంటారు, ఇది మీకు ఖచ్చితంగా జరుగుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్ జరిగింది, నా పర్సన్ మేము కలిసిపోయాము, మేము హ్యాపీగా ఉన్నాము, మాకు ఎలాంటి గొడవలు లేవు, మాకు చిన్న చిన్న గొడవలు ఉన్నా సర్దుకున్నాము, ఇలా లా ఆఫ్ అట్రాక్షన్ చేయండి. ఖచ్చితంగా డ్యామ్ షూర్గా జరుగుతుందండి. లీవ్ your years behind అంటే జరిగిపోయిన దాని గురించి మర్చిపోండి. ఫస్ట్ జరగాల్సింది ఏంటనేది చూడండి, కానీ జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ బొంగులో అక్కడ జరిగేది ఏమీ లేదు. అర్థమైందా? ఇంకా మనసుకు బాధపడడం తప్ప అక్కడ ఏం ఉండదు. అందుకనే ఏదైనా పైలంగా ఉండండి అబ్బా. న్యూ లవ్ ఖచ్చితంగా న్యూ పర్సన్స్. కొంతమంది లైఫ్లో మీ పర్సన్స్ కరెక్ట్ పర్సన్స్ కాకపోతే న్యూ పర్సన్స్ రాబోతున్నారు. కొంతమంది లైఫ్లో ఆల్రెడీ ఓల్డ్ పర్సన్సే న్యూ లవ్తో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఓకేనా? ఇది డివైన్ మీకు ఇస్తున్న చెప్తున్న మాటలు. మీ పర్సన్ ఏం చెప్తున్నారో విందాం. ఓకేనా? మీ పర్సన్ మీకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారో విందాం. ఓకేనా? కార్డ్స్ రివర్స్లో ఉంది, సెట్ చేశాను. ఓకే, సరే, మీ పర్సన్స్ ఏమైనా మెసేజెస్ ఇస్తున్నారో చూద్దాం. ఇంట్యూషన్, నీ మైండ్ ఏదైతే చెప్తుందో అది నమ్ము, ఎవరి మాటలో కాదు నమ్మడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ మనసు, నీ మైండ్ ఏం చెప్తుంది, నేను రైటా రాంగా? నేను రైట్ అనుకుంటే వెయిట్ చేయి, రాంగ్ అనుకుంటే లివ్ it, వదిలేయి. అంతేగాని ఎవరో ఏదో చెప్పిన మాటలు పట్టించుకోకు. Okay, let go, make from for the new beginning on its way to you now. ఖచ్చితంగా మీ లైఫ్లో ఒక మంచి లైఫ్ అనేది, బ్రైట్ ఫ్యూచర్ అనేది కనిపించబోతుంది. చాలా మేనిఫెస్ట్, డబల్ కన్ఫర్మేషన్. ఖచ్చితంగా మీ మేనిఫెస్టేషన్ నిజం కాబోతుంది. ఎవరైతే టు బీ హానెస్ట్గా మేనిఫెస్ట్ చేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళ మేనిఫెస్టేషన్ నిజం అవ్వబోతుంది. అర్థమైందా? అండ్ సైకిల్, కొంతమంది ఏంటంటే కర్మ అనేది సర్కిల్ ఫేస్ చేస్తున్నారు. వాళ్ళ కర్మ సర్కిల్ కొంతమందిది రిమూవ్ అవ్వట్లేదు ఇప్పుడే. ఇంకొన్ని రోజులు బాధలు అనేది తప్పవంట. దాన్ని ఫేస్ చేయండి. ఎందుకంటే అయ్యో కర్మ అయింది, ఇది ఇంతే, నా లైఫ్ అంతే, ఇట్లా బాధపడొద్దు. ఏదైనా జరిగితే అది మన మంచికే అనుకొని ముందడుగేయండి తప్ప అక్కడితో ఆగిపోకండి. ఓకేనా? కన్ఫ్యూజన్, చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. అవుతుందో కాదు, అవునో కాదు, గిసొంటి కన్ఫ్యూజన్ ఎవరైతే ఉన్నారో లైఫ్ మొత్తం కన్ఫ్యూజన్గా మారిపోతుంది. జాగ్రత్తగా ఉండండి. పెట్స్, కొన్ని మూగ జీవాలకి పెంచండి, లేకపోతే అన్నం లాంటివి ఏదైనా దాన పెట్టండి. ఆ మూగ జీవాలది ఏంటంటే అంతా మంచిగా జరుగుతుంది తప్ప చెడు అనేది జరగదు. ఎందుకంటే మూగజీవాలు నోరు తెరిచి ఏది అడగదు. సమజైందా? అదొకటి బాగా చూసుకోండి. సరే, మన డివైన్ కార్డ్స్ ఏమొస్తున్నాయో చూద్దాం మరి. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. ఓకే, Don't stop. మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో, ఏదైతే నిజం అనుకున్నారో స్టాప్ చేయొద్దు, కంటిన్యూ చేయండి. ఓకేనా? ఎస్, కంపల్సరీ మీరు చేస్తున్న వర్క్ ఏంటో మీరు చేసుకుంటూ వెళ్ళండి, ఆపొద్దు. అర్థమైందా? Ask for help from others. ఎవరికైనా సాయం చేయండి, హెల్ప్ చేయండి. డివైన్ అదే చెప్తున్నారు, నేను అదే చెప్పాను. ఓకేనా? ఇందాక కార్డ్స్లో కూడా అదే వచ్చింది. అన్లైక్లీ. ఎవరైతే నేను అన్లైక్లీ, నాతోటి ఏది కాదు, నాతోటి వేస్ట్, నా లైఫే, నా జిందగీ వేస్ట్ అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు అన్లైక్లీ అయిపోతారు. లే, మనం చెయ్యగలమని కాన్ఫిడెన్స్తో ఉండండి అబ్బా, ఖచ్చితంగా మీరేంటనేది చూపిస్తారు ముందట ముందట. ఓకేనా? నో, అట్లెప్పుడు బాధపడొద్దు. చెప్పానుగా, అన్లైక్లీ అని ఫీల్ అవ్వద్దు, అలాంటి బాధలేం పెట్టుకోవద్దు, అంతా మంచి అనేది జరుగుతుంది. ఓకేనా? ఇది మాత్రం బాగా దిమాగ్లో పెట్టుకోండి అబ్బా. ఓకే, సరే, మన ఏంజల్ నంబర్స్ ఏంటో చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. 4 3 0 3 4 1 1 3 3. ఓకే, మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో కామెంట్లో తెలియజేయండి. 3333 అని క్లైమ్ చేసుకోండి. అండ్ మీ పేరు ఊరు రాయండి. స్లిప్స్ రాయలేదక్క అంటే ఇంకా ఈరోజు డ్యామ్ షూర్ రాస్తాను, రేపటి నుంచి కంటిన్యూగా స్లిప్స్ వస్తాయి. రాయని వాళ్ళు ఎవరైనా ఉంటే రాయండి. ఓకేనా? మన బొమ్మ బొరుసు చూద్దాం. కరెక్ట్గా పెట్టాలి, కామెంట్స్లో పెడుతున్నారు. మీ ఊరు మీ పేరు రాయండి కామెంట్స్లో. ఓకేనా? బొమ్మనా బొరుస నంబర్ కూడా చెప్పండి. ఏంజల్ నంబర్ 3333 అని క్లైమ్ చేసుకోండి. ఓకేనా? బొమ్మ పడింది, ఎవరైతే బొమ్మ అనుకున్నారో అది చెప్పండి. ఓకేనా? రైటా లెఫ్టా, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. అసలు ఉందా లేదా కూడా చెప్పండి. ఏ హ్యాండ్లో ఉంది, రైటా లెఫ్టా కామెంట్లో తెలియజేయాలి. ఓకేనా? 1 2 3. ఏ హ్యాండ్లో లేదు. ఓకేనా? అట్లుంటుంది మనతోటి, ఏదైనా సరే బరాబర్ ఉంటాం, బరాబరే మాట్లాడతాం. ఓకేనా? ఓకే, మీకు ఒక మంచి ముచ్చట ఏంటంటే, జస్ట్ ఆగండి చెప్తాను. ఒక రిలేషన్షిప్లా ఒకలకు ఇంట్రెస్ట్ పోయి మీకు మంగళం పాడే సమయం దగ్గర పడినప్పుడు వాళ్ళ దగ్గర మీరు గమనించే ఫస్ట్ సిమ్టమ్స్ ఏంటో తెలుసా? స్లో ఫైడ్ ఇనిషియల్ డేస్లా వాళ్ళు నీకు మెసేజ్ చేసి కాల్ చేసి ఉంటారు. తిన్నావా, తాగావా, పన్నావా, బుజ్జి బంగారం అని ఉంటారు. ఇక కొన్ని రోజులు అయ్యాక వాళ్ళు ఎట్లా మారుతారు అంటే మిమ్మల్ని అస్సలు దేకను కూడా దేకరు. ఒక 10 డేస్ మెసేజ్లు చేస్తారు, ఒక 10 డేస్ అస్సలే పట్టించుకోరు, మిమ్మల్ని గోస్ట్ చేస్తారు. మీరేమో ఆ డోర్ మాస్ట్ అంటే ఆ వెనకాలే మీరు ఉంటారు, స్ట్రక్ అయిపోతారు. లైక్ వాళ్ళకి ఇష్టం వచ్చినా వచ్చి మీతో మాట్లాడతారు, అంటే ఇష్టం వచ్చినప్పుడే వచ్చి మాట్లాడతారు, గడుపుతారు, వెళ్ళిపోతారు. దీన్నే డోర్మాట్ ఇంట్రోమ్ అంటారు. ఇలా వీళ్ళు వెళ్ళడంతో మీరు ఆ ట్రాప్లోనే ఉండిపోతారు. మీకు కీప్ ఆన్ బ్యాక్ వెళ్ళి ఎందుకు కాల్ చేయట్లేదు, ఎందుకు మెసేజ్ చేయట్లేదు అని అడుక్కుంటారు. అప్పుడు వాళ్ళు చెప్పే ఫస్ట్ విషయం ఏంటో తెలుసా? నేను మస్తు బిజీగా ఉన్నాను అని. ఒకటి యాదగుంచుకోండి, ఎంత బిజీగా ఉన్నా ఇష్టమైన వాళ్ళ కోసం ఒక్క రోజులో 5 నిమిషాలకైనా టైం స్పెండ్ చేస్తారు. సెకండ్ విషయం ఏంటంటే నేను కెరియర్లో ఫోకస్ చేస్తున్నా అంటారు. మూడోది, నాకు మా పేరెంట్స్, మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటారు. నాలుగోది, మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్తారు, దొబ్బేస్తారు. ఇట్లా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మిమ్మల్ని దూరం చేస్తూ, అవాయిడ్ చేస్తూ కంప్లీట్గా డాట్ పెట్టేస్తారు. దీన్నే స్లో ఫైట్ చేస్తూ చేస్తూ డాట్ పెట్టేస్తారు. సో ఇది మీరు మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది, వాళ్ళు మీతో కరెక్ట్గా ఉన్నారా లేక నాటకాలు ఆడుతున్నారా అని. ఒకవేళ వాళ్ళు నటిస్తున్నారని తెలిసినా మీరు నటిస్తున్నారని అర్థం, మీరు చదువుకున్న వాళ్ళే కదా, మీరేం గొర్రెలేం కాదు కదా. ఇట్లా మిమ్మల్ని దూరం చేస్తున్నారు, అవాయిడ్ చేస్తున్నారు అన్నప్పుడు వదిలేయండి అబ్బా. వదిలేసి మీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది కాపాడుకోండి. సమజైందా? మన కోసం వద్దు అనుకున్న వాళ్ళని మనం వాళ్ళను ఆవిడ దూరంలో ఉంచాలి. అంతేగాని కావాలి కావాలి అనుకుంటే వాళ్ళకి అట్లనే కథలు పడతారు. ఓకే, మనకు అసలు కథలు ఏమొద్దు, మనం ఏందనేది మనం గట్టిగా ఉండి మన సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది మనం కాపాడుకోవాలి. ఓకేనా? Thank you so much అండి. Radhakrishna tarot కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీ హర్ హర్ మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కమెంట్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు శివాలయం టెంపుల్కి అయితే వెళ్ళి రండి. ఓకేనా? Thank you so much అండి. ఉంటాను. మళ్ళీ మన లైవ్లో మళ్ళీ మనం కలుసుకుందాం. లైవ్ ఎప్పుడు వస్తుంది అంటే మనం చెప్పలేము అబ్బా, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. నేను ఎప్పుడు పెడతానో నాకే సరిగ్గా తెలియదు. ఓకేనా? Thank you. And అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మన లైవ్లో మనం కలుసుకుందాం. పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన నెంబర్ కాల్ ఆర్ మెసేజ్ చేయండి, ఛార్జబుల్ అవుతాయి, మనీ అనేది ఖర్చు అవుతాయి. ఓకేనా? Thank you so much. Keep smiling. ఎప్పుడు హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. Thank you so much. Love you so much. Bye all. Thank you my dear brothers and sister. Bye. లైవ్లో కలుసుకుందాం.